శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు Tirupati ఎస్ఆర్వై Rajalakshmi Devi గారు Tirupati లో ఉంటారనమాట. వీరు పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినవారు. ఈమె చాలా ఎడ్యుకేటెడ్, అంటే చదువుకుంటూ ఒక ఆధ్యాత్మిక పుస్తకం ఏంటిది రామకృష్ణ పరమహంస గారిది శ్రీ రామకృష్ణ బోధామృతము అనే పుస్తకం చదివి ఆ పుస్తకం యొక్క ఆలోచనలు అమ్మ యొక్క మార్గాన్ని ఆమె యొక్క ఆలోచనలన్నీ కూడా మార్చేసి ధ్యానం వైపు ప్రయాణించి ఈమె తరించడమే కాకుండా ప్రజలను కూడా తరింప చేయాలి అనే ఉద్దేశంతో ఉంటూ ఒక గురువుని ఎంచుకొని ఆ గురువు యొక్క హస్తమస్తక సంయోగం ద్వారా ఈమెకు ఎన్నో శక్తులు వస్తాయి. అమ్మ ఎప్పుడు నిరంతరం ధ్యానంలో ఉండడం ద్వారా ఈమె ఏమీ నేర్చుకోకుండానే అలౌకికంగా ఆమెకి శక్తులన్నీ రావడం, యోగాభ్యాసాలు, yoga ఆసనాలు, కేచరి ముద్ర, ఇంకా ఆమె యొక్క కుండలిని శక్తి కూడా జాగృతం అవ్వడం, షట్చక్ర సిద్ధి, సహజ కేచరి సిద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. శీర్షాసనంలో ఈమె చాలాసేపు ఉంటారనమాట. గాలిలో నిరాడంబరంగా పైకి లేస్తారు. ఆ తర్వాత ఏమీ తీసుకోకుండా, ఆహారం ఏమీ లేకుండా ఎనిమిదేళ్ళు కఠిన ఉపవాసం చేస్తూ ఒక గదిలో ఏకాంతంగా అలా ఉండిపోతారు ధ్యానంలో. ఎంతో శక్తి వచ్చిన తర్వాత ధ్యానంలో ఆ వారు అప్పుడు బయటికి వచ్చి ఆ వచ్చిన తర్వాత కూడా ఈ ప్రజలందరినీ ఉద్ధరించాలి, లోక కళ్యాణం చేయాలి అని చెప్పేసి ప్రజలకి సందేశాలను ఇవ్వాలి, వారి యొక్క సమస్యలన్నీ తీర్చాలి అన్న ఉద్దేశంతో ఆమె ధ్యానం చేస్తూ ఇంకా శక్తుల్ని సంపాదించుకుంటూ ఒక యోగినిగా తయారవుతారు. Tirupati లో ఎన్నో ట్రస్టులను స్థాపిస్తారు. చాలా చాలామందికి ఆ ట్రస్ట్లో ఫ్రీగా ఉచితంగా అన్నీ నేర్పిస్తారు, విద్య నేర్పించారు. చాలా చాలా బాగుందండి వీరి గురించి. ఎడ్యుకేటెడ్ అనమాట. ఇటు యోగినిగా ఉంటూ ఎడ్యుకేటెడ్గా ఉంటూ ఎలా సేవ చేయొచ్చు అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం అవధూతల్ని తెలుసుకున్నాం కదా, బట్ వీరు డిఫరెంట్గా ఉన్నారనమాట. ఒక విశ్వవిద్యాలయాన్ని కూడా స్థాపిస్తారు. ఆ విద్యాలయంలో ప్రతి సంవత్సరం కూడా ఒక ఐదు వేల మందికి ఫ్రీగా చికిత్స చేయడం, వాలంటీర్లను పెట్టడం, ఇంకా ఆ వాలంటీర్లు అందరికీ కూడా ధ్యానము, కేచరి ముద్రలు, యోగాసనాలు అక్కడ అన్నీ నేర్పిస్తూ ఉంటారనమాట. ఈమెకి ఎన్నో సత్కారాలు జరుగుతాయి, లెక్కలేనన్ని సత్కారాలండి. చాలా అవార్డులు కూడా ఉన్నాయి. ముందుగా వీరి గురించి కొంచెం ఇంట్రడక్షన్ చెప్తే వినాలి అన్న ఉత్సాహం మీకు ఎక్కువ కలుగుతుంది అని చెప్పేసి నేను ఇదంతా చెప్తున్నాను. సరే, ఇప్పుడు అమ్మ గురించి తెలుసుకోవడం మొదలు పెడదాం. లోక కళ్యాణకాంక్షలైన యోగులకు అందము, ఆభిజాత్యము, చదువు, సంస్కారాలు రాజసరి ఉంటే వారి యోగ విద్య ఐహికంగాను ఆముష్కికంగాను ఉంటుంది, అది సంపన్నమవుతుంది అంటున్నారనమాట. ఏమంటున్నారంటే యోగం ద్వారా, ధ్యానం ద్వారా ఆరోగ్యం, మానసిక సంతోషాలు, సంపూర్ణ విశ్వాసం వస్తాయి.
ఈ భగవంతుని అనుగ్రహంతో మోక్షసిద్ధి కలుగుతుంది. మన దేశంలోనూ విదేశాల్లోనూ కూడా ప్రచారం చేసి ఇది ఇలా జరగడం ని నిజం అని చెప్పి, అంటే యోగం ద్వారా ధ్యానం ద్వారా ఆరోగ్యం, మానసిక సంతోషాలు, సంపూర్ణ విశ్వాసం మూలంగా భగవంతుని అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ప్రచారం చేసి నిరూపించిన మహాయోగిని ఎస్ఆర్వై. ఎస్ఆర్వై అంటే శ్రీమంత్ రాజా యార్లగడ్డ రాజలక్ష్మీదేవి బహదూర్ గారు. వీరు ఈమె దేవరకోట సంస్థాన పాలకుల కడుపు పంట, అంటే ఆ సంస్థానం వారి ఇంట పుట్టారనమాట. శ్రీమంత్ రాజా యార్లగడ్డ రామనాథ బాబు బహదూర్ శ్రీమతి విశాలాక్ష్మమ్మ దంపతులు ఆమెను కన్నవారు. వీరికి ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు ఉన్నారు. అమ్మ యొక్క జననం భావ సంవత్సర అధిక వైశాఖ బహుళ నవమి సోమవారం మే ఏడు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. రాజలక్ష్మీదేవి గారు మచిలీపట్నంలో పుట్టి అక్కడే లేడీ ఎఫింతిల్ గర్ల్స్ హై స్కూల్లో ఉన్నత పాఠశాల విద్య పూర్తి చేసి హిందూ కళాశాలలో బిఏ పట్టభద్రురాలయ్యారు. ఆమెను కన్న తల్లిదండ్రులు శ్రీ లలితోపాసకులు. అంటే అందుకనే ఆమెకు చిన్నప్పటి నుండే సనాతన ధర్మ నిష్ఠ, ధ్యానము, ఉపాసనము ఇవన్నీ కూడా అలవాటు పడ్డాయి. తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు ఆటోమేటిక్గా అలవాటు అవుతాయి. మీరు ఇన్ని చదువుకున్నాం మనం, వీటన్నిటిలో కూడా మనకు అదే ఉందన్నమాట. మనం చేస్తుంటే మనం చూసి మన పిల్లలు చేస్తూ ఉంటారు. ఆమెకి సంగీతం, నృత్య కళల్లో ప్రావీణ్యం ఉండటం చేతను, చదువుల్లోనూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కావటం చేతను కళాశాలలో జరిగే పోటీల్లో ప్రథమురాలుగా ఉండేది. విద్యార్థిగానే ఆమెకు చాలా పురస్కారాలు లభించాయి, సత్కారాలు జరిగాయి. బిఏలో తమ తరగతిలో సర్వప్రథమురాలుగా ఉత్తీర్ణురాలైనప్పుడు శ్రీ రామకృష్ణ బోధామృతం బహుమతిగా లభించింది. చూసారా, బిఏలో క్లాస్ ఫస్ట్ వస్తే ఆమెకు ఈ బుక్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఆ గ్రంథాన్ని సాకల్యంగా చదివిన రాజలక్ష్మీదేవికి యోగము, ధ్యానముల వైపు మనస్సు మరలింది. అది దైవ నిర్ణయం కాబోలు. అటు తర్వాత ఆమె రసాయన శాస్త్రంలో ఎంఏ పాస్ అయి జర్మన్ భాష నేర్చుకున్నది. ఇంకా పై చదువుల కోసం తల్లిదండ్రులు ఆమెను విదేశాలకు పంపించారు. ఆ సమయానికి శ్రీ రామకృష్ణ బోధామృతము మరలా మరలా చదివి ఏదో సాధించి మానవాళిని దివ్యత్వం వైపు మరల్చే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి అమ్మ నిశ్చయించుకున్నారు. భగవంతుడు ఈ సంకల్పం పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఆమెకు కలిగించారు. ఆ విదేశీ యాత్ర ఆగిపోయింది. వేరే అక్కడికి వెళ్ళాలనుకున్నారుగా చదువుల కోసం, పై పై చదువుల కోసం, కానీ అక్కడికి వెళ్లకుండా ఆగిపోతారు. రాజలక్ష్మీదేవి గారి కోరిక రోజు రోజు బలపడుతూ ఉంటుంది. ఆమెకు ఆ కోరిక మేరకు బందర్లో ఒక మహాత్ముడు వచ్చాడు. ఆయన ప్రయాగవాసి. ఎవరైనా ములకరాజాజీ అనే మహారాజులంట. ఆయన జీ జగత్ జగత్ప్రసిద్ధమైన శ్రీ రామ్లాలా ప్రభువులు ఉన్నారు కదా, ఈ రామ్లాలా ప్రభువుల యొక్క పద్దెనిమిది మంది ప్రముఖ శిష్యుల్లో ఒకరు ఈ ములక రాజాజీ మహారాజులు.
బందరులో వారి బోధనలు విని ఒకనాడు రాజలక్ష్మీదేవి వారి సన్నిధికి చేరింది. ఆమె ఆంతర్యం తెలుసుకున్న మహారాజ్ ఆమెకు యోగం, ధ్యానం నేర్పించారు. ఆమెకి ఆమె రోజు రెండు పూటల రెండేసి గంటలు ధ్యానం చేసేది. ఒకనాడు గురువుల సన్నిధిలో ధ్యానంలో ఉండగా మహారాజ్ ఆమె అర్హతను గుర్తించి హస్తమస్తక సంయోగంతో శక్తిపాతం చేసి దివ్య శక్తిని ప్రసాదించి వెళ్ళారు. ఆనాటి నుండి రాజలక్ష్మీదేవి గారి జీవితం మారిపోయింది. రోజు ఇరవై నాలుగు గంటల చొప్పున ఆమె చీకటి గదిలో ధ్యాన సమాధిలో ఉండేది. ఒకరోజు ఆమెకు ఒక దివ్య జ్యోతి దర్శనమైనది. గురువులను, భగవంతుణ్ణి దర్శించగలిగింది. క్రమంగా సూర్యచంద్ర మండలాలని అవన్నీ కూడా ఆమె కళ్ళకు కనిపించాయన్నమాట. ఆమెకు ధ్యానంలోనే అన్ని తీరుల ఆసనాలు, ప్రాణాయామాలు అప్రయత్నంగా వచ్చేశాయి. కుండలిని శక్తి మేల్కొన్నది. షట్చక్ర సిద్ధి, సహజ కేచరీ సిద్ధి అయినది. శీర్షాసనంలో ఉండగా నిరాలంబంగా పైకి లేవటం జరిగినది. రేయింబవళ్ళు ఇరవై నాలుగు గంటలు ఆమె శీర్షాసనంలో ఉండగలిగేది. క్రమంగా నిర్వికల్ప సమాధి కలిగి ఆకలి దప్పులు ఉడిగినవి. ఈ స్థితిలో ఆమె ఎనిమిదేళ్లు ఒక గదిలో ఏకాంతంగా ఉండగలిగారు. అట్టి స్థితిలో ఆమె తల్లిదండ్రులు గురుదేవులుండే ప్రయాగ తీర్థానికి ఆమెను తీసుకుని పోయారు. యోగిరాజులు ఆమె పరిపక్వ స్థితి చేరుకున్నదని గమనించి ఆమెకు బోధాధికారం ప్రసాదించి నెలకొకసారి ఆమె దర్శనం ప్రజలకు కలిగేటట్లుగా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి తల్లిదండ్రులని ఆదేశించారు. లోక కళ్యాణం కోసం ఆమె ప్రజలకు సందేశాలిస్తూ వారి భౌతిక ఆధ్యాత్మిక ఇబ్బందులను తొలగిస్తూ సత్పథాగాధములను చేసే మహాయోగినిగా గురుదేవులు ఆమెను గుర్తించారు. హస్తస్పర్శతో దీర్ఘ వ్యాధులు నయం చేసి ఆ శక్తిని గురుదేవులు ఆమెకు అనుగ్రహించారు. ఎవరి యొక్క సమస్యలైన ఆరోగ్య సమస్యలని తీర్చేసే శక్తిని. ఇన్ని సంవత్సరాలు నిరాహారంగా ఉంటున్న రాజలక్ష్మీదేవిని భోజనం చేయవలసిందని కూడా గురువులు ఆదేశించారు. రాజలక్ష్మీదేవి గురువుల వద్ద సెలవు తీసుకుని హృషికేశం, చెహ్రాటా ప్రాంతాలు పర్యటించి అక్కడి గుహల్లో తపస్సు చేసుకుంటున్న yogulu ను దర్శించి తాను కూడా కొంతకాలం ఆ గుహల్లో ఉండి దక్షిణ భారతదేశానికి మరలా బళ్ళారి మీదుగా బందర్ చేరి గురువుల ఆదేశాలను పాటించింది. ఆమె చేసే ఆధ్యాత్మిక ప్రబోధాలు వినడానికి వచ్చేవారు కొందరు, ఆమె శిష్యులై yoga ధ్యానాలు నేర్చుకోవాలి అనుకునేవారు కొందరు. అంధత్వం, చెవుడు, పోలియో, పక్షవాతం వంటి రోగాలతో బాధపడేవారు ఆమె హస్తస్పర్శతో బాగై ఆమెకు శిష్యులయ్యారు. ఆమె Tirupati పద్మావతి కళాశాలలో కెమిస్ట్రీ అధ్యాపకురాలుగా చేరారు. రాజలక్ష్మీదేవి చేస్తున్న ప్రజాసేవను గుర్తించి భద్రాచలం దేవస్థానం వారు ఒక శ్రీరామనవమి ఉత్సవాలప్పుడు ఆమెను స్వర్ణ పతకంతో సత్కరించారు. ఆనాడు రాజలక్ష్మీదేవి బహిరంగ సభలో ఉపన్యసిస్తూ వేదికపై పద్మాసనంలో కూర్చొని భూమి ఆకర్షణ శక్తిని అధిగమించి గాలిలో నిరాలంబంగా తేలియాడారు. ఆ ప్రదర్శన చూసిన వేల భక్తులు అబ్బురపడ్డారు.
ఆమె అనుమతితో ఆంధ్రప్రభ ఎడిటర్ నీలంరాజు వెంకటశేషయ్య గారు అప్పటి ఫోటోలు తీసి ప్రకటించారు. ఆమె చాలా జాతీయ అంతర్జాతీయ గోష్ఠుల్లో ప్రసంగిస్తూ ప్రదర్శనలు ఇస్తూ యోగ శిబిరాలు నిర్వహించారు. Rajalakshmi Devi గారు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో Tirupati భవానీ నగరంలో విశ్వేశ్వర యోగి పరిశోధనా కేంద్రం స్థాపించారు. అందులో ఎందరో మధుమేహం, పోలియో, శ్వాసకా వంటి రోగాలతో బాధపడేవారు స్వాస్థ్యం పొందటం చేత ఆ సంస్థ పేరు ప్రఖ్యాతలు దేశమంతటా వ్యాపించాయి. అప్పటి మంత్రి చింతలపాటి వరప్రసాదమూర్తిరాజు గారు ఆహ్వానం అందుకొని Rajalakshmi Devi గారు హైదరాబాద్ నగరంలో జరిగిన రాష్ట్ర స్థాయి సమావేశంలో పాల్గొని యోగ విద్యా ప్రశస్తిని ఆవశ్యకతను చాటారు. ప్రభుత్వాన్ని ఒప్పించి అప్పటి గవర్నర్ కేకే షా గారి ఆధ్వర్యంలో Tirupati లో ఒక యోగ సంస్థను ప్రారంభోత్సవం జరిపించారు. ఈమె ఏంటిదది? Indian Institute of Research in Yoga and Allied Sciences. Rajalakshmi Devi బ్రహ్మచారిణిగా, yogini గా, ఏకాకిగా చేస్తున్న యోగ విద్యా ప్రచారానికి సమానాభిరుచి, సనాతన ధర్మనిష్టగల విఠలం రంగప్ప డిఎస్పి గారు బాగా ఈమెకి హెల్ప్ చేశారు అమ్మకి. వారి స్నేహం దినదిన అభివృద్ధి చెందింది. వీరినే ఇంకా జీవిత భావి భాగస్వాములుగా పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో వీరు పెళ్లి చేసుకున్నారు. దంపతుల ప్రబోధల ఆచరణల విధానానికి అనుకూలంగా వారికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు నటరాజ ప్రసాద్. Maha yogini సమాధి స్థితిలో ఉండగా పుట్టిన ఈ శిశువు రెండేళ్ల ప్రాయం నుండియే యోగాభ్యాసం ప్రారంభించి పెరిగి పెద్దవాడై మహాయోగి రత్న బిరుదుకి అంకితమయ్యాడు ఈ బాబు రెండు ఏళ్ల వయసుకి. ప్రభుత్వం వారు ఆమెను రాష్ట్ర స్థాయి యోగ కేంద్రంలో కార్యనిర్వాహక సభ్యురాలుగా చేర్చుకున్నారు. ఆమె ఒక కోటి రూపాయల బడ్జెట్తో బడ్జెట్తో రాష్ట్రంలో మూడు ప్రాంతీయ యోగా కేంద్రాలు స్థాపించే ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపింది. తత్ఫలితంగా Tirupati లో research in yoga and allied sciences, హైదరాబాద్లో పతంజలి యోగి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ప్రభుత్వం నెలకొల్పింది. Tirupati లో స్థాపించిన యోగ సంస్థకు రాజలక్ష్మీదేవి మొదటి ప్రిన్సిపల్గా నియుక్తురాలై రాజయోగ, హఠయోగ ధ్యానములలో తరగతులు అవిశ్రాంతంగా నడిపింది. అప్పటి తిరుమల Tirupati దేవస్థానం దేవస్థానం పాలనాధికారి చెలికాని అన్నారావు గారు సంపూర్ణ సహకారంతో ఈ సంస్థ బాగా ఎదిగింది. ఆమె స్థాపించిన విశ్వేశ్వర యోగ పరిశోధనా కేంద్రంలో నాలుగైదు పరిశోధనా ప్రాజెక్టులు, యోగ తరగతులు నడిపారు. Tirupati సంస్థ మే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి హైదరాబాద్ సంస్థలో లీనం చేశారు. Rajalakshmi Devi Central Council of Research in Yoga and న్యాచురోపతిలో ఐదేళ్లు సభ్యురాలుగా ఉండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి ఆరేళ్ళు సైంటిఫిక్ అడ్వైజరీ కమిటీ సభ్యురాలుగా బాధ్యతలు నిర్వహించింది. ఇంకను Varanasi Indian Academy of Yoga, World Yoga Society, Vishwayoga Samaj కార్యనిర్వాహక సభ్యురాలుగా, Tirupati విశ్వవిద్యాలయం అకాడమిక్ కౌన్సిల్ సభ్యురాలుగా, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా ఇరవై ఏళ్ళు ఉన్నారంట. రాజయోగ సాధన ఆశ్రమం వారు ఆమెకు మహాయోగిని బిరుదిచ్చి సత్కరించారు. ఆమె చేస్తున్న కృషికి, సేవకు మెచ్చి ధీరేంద్ర బ్రహ్మచారి కేంద్ర ప్రభుత్వం నుండి మూడు లక్షల రూపాయల విరాళం, ఒక లక్ష రికరింగ్ గ్రాంట్ ఇప్పించారు. ఆమె ప్రతి సంవత్సరం ఐదు వేల రోగులకు చికిత్సలు చేసేది. ఐదు వేల యోగ సాధన వాలంటీర్లను సిద్ధం చేసింది. ఇంకను ఇతర వైద్యుల సహాయంతో భ్రామరి, భస్త్రిక ప్రాణాయామాల ప్రభావం, మానసిక వికలాంగులపై యోగాసనాల ప్రభావం గురించి పరిశోధనలు జరిపింది. yoga అండ్ అలైడ్ సైన్సెస్లో సర్టిఫికెట్ కోర్సులు, డిప్లొమా కోర్సులు, సంవత్సరపు కోర్సులు తరగతులు నిర్వహించి వెయ్యి మంది యువకులకు కొందరికి స్వయం ఉపాధి కల్పించి మరికొందరికి కేంద్రీయ పాఠశాలలలో బోధకులుగా నియుక్తి చేయించింది. తిరుమల Tirupati దేవస్థానం వారు ఏటా పది లక్షల రూపాయల గ్రాంటు ఇచ్చేవారు. కేరళ, తమిళ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల గ్రాంటులు సంపాదించి ఈ తరగతులు నిర్వహించింది. తాను పెంచి పోషించిన ఈ యోగ కేంద్రాన్ని మార్చ్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాడు తిరుమల Tirupati దేవస్థానం వారికి అప్పగించేసింది. Rajalakshmi Devi గారికి జరిగిన సన్మానాలకు, సత్కారాలకు లెక్కలేదు. మచిలీ బందర్ శ్రీరామ్లాల్ ధ్యాన yoga సంస్థ వారు యోగ చూడామణి బిరుదిచ్చారు. పాండిచ్చేరి యోగ సమాజం వారు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం మహాయోగ రత్న బిరుదిచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం పరమ పావన జగద్గురువు బిరుదిచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం తిరువన్నామలై తలై తలైయార్ ఖాన్ మెమోరియల్ యోగ కేంద్రం వారు భగవాన్ ప్రియమి అనే బిరుదిచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరున డిసెంబర్లో ఢిల్లీలో జరిగిన అంతర్జాతీయ యోగ సదస్సులో అప్పటి రాష్ట్రపతి జ్ఞానీ జైల్ సింగ్ గారు యోగ శిరోమణి బిరుదుతో సత్కరించారు. ఇంకా చాలా ఉన్నాయి. ఆంధ్రప్రభలో ప్రదర్శించిన యోగాసనాల ఫోటోలు, ఆమె నిరాలంబంగా గాలిలో తేలియాడే ఫోటోలన్నీ కూడా ప్రదర్శించారు. Rajalakshmi Devi గారు విదేశాలు ఎన్నో పర్యటించి భారతీయుల యోగ సాంప్రదాయం గురించి ప్రసంగించారు. ఇటలీలో ఒక యోగాశ్రమం స్థాపించారు. మ్యూజియానా, చాటక్రోజ్, సింగపూర్, బ్యాంకాక్లో కూడా ప్రసంగించారు. అమెరికా పర్యటనలో ఆమెకు పెక్కుమంది శిష్యులయ్యారు. ఇటలీ దేశానికి చెందిన సర్వదానంద ఆమెకు ప్రథమ శిష్యుడు.
తమిళనాడు వైదేశ్వరన్ కోయిల్లోని నాడీ గ్రంథాలలో Rajalakshmi Devi గారి, ఆమె భర్త రంగప్ప గారి, వారి పుత్రుడు నటరాజ్ ప్రసాద్ గారి, శిష్యుడు సర్వదానంద గారి పుట్టుపూర్వములు, మునుముందు వారు చేసే ఘనకార్యాలు, తిరుచానూరులో నిర్మించే ఆశ్రమం, ప్రపంచం పలు దేశాల్లో వారు ప్రారంభించే యోగాశ్రమాలు, వాని వివరాలు అన్నీ కూడా లభించాయి. ఇది నాడీ గ్రంథాలలో అంట. ఆమె పుష్యబ్ద పూర్వోత్సవాలు Tirupati లో గొప్పగా జరిగాయి. ఆ సందర్భంలో వెలువడిన జూన్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు బుధవారం ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రత్యేకంగా వారి జీవిత చరిత్ర, ఆమె సాధించిన విజయాలు, చేసిన లోక కళ్యాణకారకాలైన సేవలు, ప్రముఖుల అభినందనలు అన్నీ కూడా అచ్చయ్యాయన్నమాట ఆంధ్రజ్యోతి దినపత్రికలో. ఆమె ప్రముఖ శిష్యుడు స్వామి సర్వదానంద సరస్వతి Tirupati ప్రముఖులతో కలిసి తిరుచానూరు సమీపాన తనపల్లి రోడ్డులో ఆరు ఎకరాల స్థలంలో చక్కని ఆశ్రమం నిర్మించాడు. ఇది Tirupati రైల్వే స్టేషన్కు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ Rajalakshmi Devi గారి ఆలయం, ధ్యానం కోసం ప్రత్యేకమైన ఒక హాలు, కాయకల్ప చికిత్స కుటీరం నిర్మించారు. కొబ్బరి, వేప, టేకు చెట్లతో, పూల మొక్కలతో ఆశ్రమం చాలా రమణీయంగా ఉంటుంది. అమెరికా వాసి డాక్టర్ గ్రీన్ బియార్డ్ తన బయో ఫీడ్బ్యాక్ గ్రంథంలో Rajalakshmi Devi గారి యోగ విద్యను గురించి వ్రాశాడు. మాతా Rajalakshmi Devi గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం అమెరికా పర్యటించినప్పుడు అక్కరాజు పార్వతి నూట ఆరు బెంట్ ట్రీ ట్రైల్ మొదటిసారి మాతాజీని దర్శించి ఆమె యోగ శక్తులను తెలుసుకున్నారనమాట ఈయన. ఆమె స్నేహితురాలి భర్తకు క్యాన్సర్ వ్యాధి మాతాజీ కుదిర్చిన వైనం అమెరికా వాసులకు ఆశ్చర్య చికిత్సని చేసింది. మాతాజీ పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం నవంబర్లో రెండవసారి అమెరికా పర్యటించినప్పుడు భర్త రంగప్ప, కొడుకు నటరాజు ప్రసాదులతో పార్వతి ఇంట్లో నెల రోజులున్నారు. అమెరికా వాసులకు అమ్మగారు రాజయోగము, ఆసనాలు, ప్రాణాయామంతో శరీరాన్ని ఆరోగ్యంగా కాపాడుకోవడం, చిత్తవృత్తి నిరోధంతో మానసిక వికాసం, ధ్యానం ద్వారా ఆనంద అనుభవం మొదలైన విషయాలన్నీ కూడా చాలా బాగా చెప్పారు. పార్వతితో పాటు ఆమె కూతురుకు మంత్రోపదేశం చేయడం, పార్వతి మనసులో అనుకున్న ప్రశ్నలు అడగకుండానే మాతాజీ సమాధానాలు చెప్పడం, ఇటువంటివన్నీ కూడా చాలా ఆశ్చర్యకారాలు, అద్భుతమైన సంఘటనలు ఇవన్నీ కూడా అక్కడ జరుగుతాయన్నమాట. అంటే ఏమీ అడగకుండానే సమాధానం చెప్పడం, yoga విద్యాభ్యాసాలన్నీ కూడా నేర్పించేస్తారు. గురు గురు పౌర్ణమి నాటి విశేషాలు, ఫోటోలు పార్వతి గారు అవన్నీ తీస్తారనమాట. అమెరికాలో భారతీయ యోగ విద్యకు బహుళ ప్రచారం కల్పించిన యోగుల్లో మాతాజీది అగ్రస్థానం. మాతాజీ చివరిసారి అమెరికా పర్యటించినప్పుడు ఒక భక్తుని అనారోగ్యం తాము తీసుకుని అతన్ని బ్రతికించారు. తాము జబ్బుపడి స్వగృహం చేరే వరకు ఆరోగ్యం బాగా ముదిరితే రాయవెల్లూరు ఆసుపత్రిలో చేర్పించారు. కానీ మాతాజీ గారు ఆగస్టు రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాడు తమ దేహయాత్ర చాలించారు. ఆమె పార్థివ శరీరాన్ని Tirupati కి తీసుకువచ్చి తనపల్లి రోడ్డు ఆశ్రమంలో శాస్త్రోక్తంగా సమాధి చేశారు.
ఇది అండి Rajalakshmi Devi గారి చరిత్ర. చూసారా, ఎడ్యుకేటెడ్ ఈ జనరేషన్ ఆమె అనమాట. ఇటు చదువుతో పాటు ఆ విశ్వవిద్యాలయాన్ని నేర్పించడం, వేరే కంట్రీస్కి వెళ్ళడం, అక్కడ మాట్లాడడం, ఐదు వేల మందిని ఆమె వాలంటీర్లుగా తయారు చేయడం, ఎడ్యుకేషన్తో పాటు ఇటు yoga ని ధ్యానాన్ని చెప్పడం, శక్తులు సంపాదించడం, వాటిని ప్రజలకు దారపోయడం చాలా బాగుంది కదండి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని ఖమ్మం. ఇలాంటి ఆడియోస్ పురాణాల గురించి, అవధూతల గురించి, yogulu ఋషుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే ఇది ఇంకొకరికి షేర్ చేయండి. స్వస్తి.